చెట్లతో శోపిస్తూ స్వచ్ఛమైన నవ్వులతో మధురమైన మాటలతో మాకు ఎన్ని గొప్ప వరాలను ఇచ్చిన భారత మాత నీకు వందనం అంటూ ఆలపించే ఈ గేయం భారత మాత వేల ఇరవై మూడో సంవత్సరంలో మీరు ఈ నిజామాబాద్ అర్బన్ కి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు మీరు మీ తల్లిదండ్రుల విడ్డలు అనే పేరుతో మీరు చేసే సామాజిక కార్యక్రమాలు ఉచిత నీటి సరఫరా మరియు గణేష్ మండలి దుర్గామాత మండలికి మీరు చేసే సేవలు నిజంగా గర్వకారణం మీరు మా అందరికీ ఆదర్శదాయం నిజామాబాద్ ప్రజల వెంట అండదండలు అందిస్తూ మీరు మా నిజామాబాద్ ప్రజలని ముందుకు తీసుకెళ్తున్నారు సార్ థ్యాంక్ యూ అండ్ ఐ వుడ్ లైక్ టు ఇన్వైట్ అవర్ శ్రీ సూర్యనారాయణ గుప్తా గారు ప్లీజ్ కమెంట్ సే ఎఫ్ యూ వర్క్స్ ఫర్ స్పెషల్ ఈరోజు వందే మాత్రం నూట యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా వందే మాత్రం ఆలాపన కోసము ఇక్కడికి రావడం జరిగింది ఈ కార్యక్రమంలో వేదిక మీద ఉన్న పెద్దలకు మరియు చిన్నారులకు అందరికీ కూడా నా యొక్క ఈ శుభ సందర్భంగా శుభాకాంక్షలు శుభాభినందనలు वंदे मातरम इस पोरेट रिटेन बाई यू विल से वो रोड दैट वंदे मातरम इपड़े मेडन जेपी तो मैं आंदाज के चतर जी लाउली यू से वन నావెల్లో బుక్లో బుక్ నేమ్ దొరకది ఆనంద్ భట్ అనే బుక్లో ఈ పోయి రాయబడింది మెయిన్ కాన్సెప్ట్ ఏంటిదంటే ఆ రోజు సెవెంటీ ఎయిట్ ఇయర్స్ బ్యాక్ మనకి ఇండిపెండెన్స్ వచ్చింది యా ఇన్ నైన్టీన్ ఫార్టీ సెవెన్ ఇంకా ముందు ఎవరు పరిపాలన ఉండే ఆంగ్లేయుల విదేశీల పరిపాలన మన వాళ్ళు స్వతంత్రం కోసం ఇండిపెండెన్స్ కోసం వీరోచిత పోరాటం చేస్తున్న సందర్భంగా వారందరికీ ఈ గేయం ద్వారా ఒక స్ఫూర్తి ఒక ఇన్స్పిరేషన్ ఒక భావన ఒక ఐక్యమత్యంతో వందే మాత్రం ఎక్కడ పాడితే అక్కడ దేశభక్తి ఉప్పొంగిపోతుంది అది ఆ రోజులలో కాదు ఈరోజు కూడా మనం వందే మాత్రం పాడితే వాడినా విన్నా కానీ మన రోమాలు నిక్కపుడుస్తుంది అంత గొప్ప ఉన్న వందే మాత్రం ఆ గేయానికి నూట యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈరోజు దేశవ్యాప్తంగా నాట్ ఓన్లీ ఈ నెల రోజులు వందే మాత్రం ఈ గీతాలాపన చేయడం జరుగుతూ ఉంది ముఖ్యంగా ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత ఈ జాతీయ గేయంగా ఇన్ నైన్టీన్ ఫిఫ్టీ థింక్ జనవరి ఇరవై నాలుగు రోజున దీని జాతీయ గీతం జాతీయ గేయంగా ఇది అక్కడ జాతీయ గీతం ఏది మనకు నేషనల్ యాంతమ్ జనగణ జాతీయ గేయం ఇది దానికి ఉన్నంత ప్రాముఖ్యత దీనికి కూడా ఉంది ఆల్మోస్ట్ వాళ్ళు అన్ని స్కూళ్ళల్లో ప్రొద్దున మనం ఇదే అటు జనగణ పాడుతాం లే వందే మాత్రం కూడా మనము ఆలపిస్తాము అంటే భరత మనం వంద వందనలు తిప్పడం మనమందరం కూడా భారతదేశంలో పుట్టినందుకు చాలా గర్వపడాల్సిన విషయము ఎందుకంటే ఇటువంటి దేశభక్తి పరులు మనకు ప్రపంచంలో ఎక్కడ కూడా కనిపించరు మన భారతదేశంలో ఉన్నంత దేశభక్తి భరతమాతకు మన భక్తి మన భావన ఇదంతా కూడా ఈ సందర్భంగా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ పిల్లలు మీరందరూ కూడా ఏదైతే బంకిం చంద్ర చటర్జీ గారు ఆ భావన ఆ మీనింగ్ ఏదైతే దాంట్లో ఉందో మనమందరం దాన్ని కూడా మర్చిపోకుండా ముఖ్యంగా మీరు ఎడ్యుకేషన్ ఎడ్యుకేషన్ దానికి లిమిటేషన్ ఉందా మీ చేతిలో ఉంది దాన్ని ఎవరైనా చెప్తే చేస్తారా నో ఇవాళ ప్రపంచంలో దొంగలించబడది ఏది అంటే చదువు ఒక్కటే మీ టాలెంట్ తగ్గట్టు మీరు ఎంత చేసుకున్న మీ గోల్ ఏంటిదో మీ ఫ్యూచర్ ఏంటిదో తప్పకుండా మీరు మంచిగా చదువుకొని మీ స్కూల్కు మీ ఉపాధ్యాయులకు మీ టీం అందరికీ కూడా మంచి పేరుతో పాటు మీ తల్లిదండ్రులకు మంచి పేరు తేవాలని మీరు ఏం కాదలుచుకున్నారు డాక్టరా ఐఏఎస్ఆపిఎస్సా ఇంజనీరా దాని గురించి కష్టపడవాలా ఎందుకంటే ఈరోజు ఏ స్కూల్ చదువున్నామో చదువుతున్నామనేది కాదు మీ గోల్ మీ టార్గెట్ మీ ఎయిమ్ దాని గురించి మీరు కష్టపడండి మీ ఫ్యామిలీకి మంచి పేరు తెడి దాంతోపాటు మీరందరూ కూడా ఈ హై స్కూల్ వరకు ఉన్న స్టూడెంట్స్ నో నీడ్ ఆఫ్ మొబైల్ అవసరమా మొబైల్ ఓన్లీ గేమ్స్ కోసం కదా మనకు ఎంటర్టైన్మెంట్గా వీలైనంత మొబైల్కు దూరం పండండి మీకు హై స్కూల్ తర్వాత మనకు అవసరం పడవచ్చు కొన్నిటి కోసం ఏదైనా ఇన్ఫర్మేషన్ కోసం మొబైల్కు దూరం ఉండండి హై స్కూల్ పిల్లలు పెద్ద టెన్త్ క్లాస్ పిల్లలు చెడు అలవాట్లకు దూరం ఉండండి అందరం కూడా వీలైనంత ప్లాస్టిక్ని వాడకుండా చూడండి ఎందుకంటే ప్లాస్టిక్ అంటే ఒకసారి భూమిలో అది పోతే అది కరగటానికి చాలా సంవత్సరాలు పడుతుంది పది నుంచి ము ముప్పై సంవత్సరాలు పడుతుంది అందుకే వీలైనంత ప్లాస్టిక్ వాడకండి మీకు గోల్ ఏది ఉందో చదువుకో కాన్సన్ట్రేట్ చేయండి మీ మీకు స్కూల్కు మీ తల్లిదండ్రులు మంచి పేరు తేయండి మీకు మొబైల్కు దూరం ఉండండి చెడు అలవాట్లకు దూరం ఉండండి మేడం చెప్పింది నా ట్రస్ట్ ద్వారా నేను గణేష్ చందల్ ఇస్తాను ఏడు వందల పది గణేష్ చందలు ఇచ్చిన అమ్మవారు మండపాలకు ఇచ్చిన రెండు వందల డెబ్బై ఐదు నిరంతరం ఇరవై ఏడు సంవత్సరాల నుండి నా ట్రస్ట్ ద్వారా నేను సేవ చేస్తూ ఉన్నా హెల్త్కి కానీ ఎవరికన్నా పెళ్ళిళ్ళకి కానీ దేనికన్నా కానీ కానీ నేను గత రెగ్యులర్గా ఆరు సంవత్సరాల నుండి పేద విద్యార్థులకు వంద విద్యార్థులకు నేను చదువు చెప్పిస్తూ ఉన్నా నాకు అన్నిటికనే సాటిస్ఫాక్షన్ దిగుతుంది గణపాతి చెందుక తప్ప నాకు సాటిస్ఫాక్షన్ ఆనందం నా వంద మంది పిల్లలకు చదివిస్తున్న దాంట్లో నాకున్నది ఎందుకంటే ప్రతి ఒక్కరికి అన్ని లెవెల్ అంటే పూర్ ఫెలోస్ మిడిల్ క్లాస్ హై క్లాస్ అందరికి కావాల్సింది చదువు చాలామంది ఈ రోజులలో వాళ్ళ పేరెంట్స్ గంజాయికో తాగుడికో అలవాటు పడి వాళ్ళ ఫ్యూచర్ ప్లానింగ్ లేక చాలామంది వాళ్ళ హెల్త్ చెడు చెడగొట్టుకొని చనిపోతూ ఉన్నారు యాక్సిడెంట్లలో యూత్ వాళ్ళ పిల్లలు చిన్న చిన్న పిల్లలు ఉంటారు అటువంటి వాళ్ళకు ఈ సంవత్సరము వంద మంది అని నేనైతే ఇదే ఓపెన్ వంద మందికి ఎక్కువైనా పర్వాలేదు కానీ వంద మందికి నేను చనిపిస్తూ ఉన్నా అది నాకు అన్నిటికని ఎక్కువ సాటిస్ఫాక్షన్ మరొకసారి మీ అందరికీ కూడా ఇక్కడికి విచ్చేసినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది మా యాజమాన్యానికి ధన్యవాదాలు చెప్పుకుంటూ భారత్ మాతాకి తాకి Celebrated 158th year of our Vande Mataram national patriotic song. Uh, for that year, uh, our uh, MLA, Darpal Suryanarayana, sir, and uh, District uh, South DEO, Sairidi, sir, and uh, Anand, sir, they all attended and they gave voice with us and we uh, assembled in our uh, school premises. And uh, this uh, Vande Mataram song is very inspiration. Uh, since 150 years means it's not a joke in each and every schools and uh, institutions all the kids and next generation also will be following this and we are proud to say that uh, we are the children of uh, our india